గోవధ నిషేధ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని హైందవ డెవలప్మెంట్ సొసైటీ డిమాండ్ చేసింది. ఈ మేరకు సొసైటీ ప్రతినిధులు అనిల్ బెహ్రా, నరేంద్ర తదితరులు కలెక్టర్ గ్రీవెన్స్ లో వినతి పత్రం అందజేశారు. త్వరలో బక్రీద్ పండుగ జరగనున్న సందర్భంగా గోవుల విక్రయాలు, వధించే కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. కనుక అధికారులు అప్రమత్తంగా ఉండి గోవధ జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్ సెల్ కి జాయింట్ కలెక్టర్ భద్రత గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే బక్రీద్ సందర్భంగా గోవుల్ని, మరి ఆ మాట మేము అనకూడదు, గోవుల్ని ఇబ్బంది పెడుతుంటారు కాబట్టి అట్లాంటి కార్యక్రమం జరగకుండా ఉండాలని చెప్పి ఈరోజు మేము హరిహర రాయల వారు, అనిల్ బెహ్రా గారు, అట్లానే హిందూ చైతన్య పోరాట సమితి వారందరూ కూడా మేము వినతి పత్రం ఇచ్చాము. దానికి జాయింట్ కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ఈ రోజు సాయంత్రం 4 గంటలకు జరిగే పీస్ కమిటీకి అందరినీ హిందూ వాదులతో పాటు ముస్లిం వాళ్ళను కూడా పిలిచి గోహత్య జరగకుండా చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా మేము చెప్పింది జాయింట్ కలెక్టర్ గారికి, ప్రతి సంవత్సరం కూడా పీస్ కమిటీ మీటింగ్ జరుగుతుంది. కాకపోతే దాంట్లో ఎవరిని పిలుస్తున్నారు, మత పెద్దలను పిలుస్తున్నారా, హిందూ చైతన్య వేదికలను పిలుస్తున్నారా, హిందూ పెద్దలను పిలుస్తున్నారో కూడా ఆ యొక్క సమావేశం మొదలు పెట్టేటప్పుడే అందరికీ తెలియజేయాలని కోరుకున్నాం. ఎందుకంటే ఆ యొక్క సమావేశం తూతు మంత్రంగా నిర్వహిస్తున్నారు. అటు ముస్లిం పెద్దలను కానీ, లేదా గోహత్యకి కారణమైన వ్యక్తులు కానీ, లేదా ఈ యొక్క కబేలాల వాళ్ళని కానీ పిలవట్లేదనేది మా యొక్క వాదన. ఎందుకంటే మాకు హిందూ చైతన్య హిందూ వేదికలు అనేక వేదికలు ఉన్నా కూడా ఎవరికి కూడా ఇప్పుడు దాకా, ఇప్పుడు సమయం దాదాపు 11 అవ్వస్తుంది, ఇప్పుడు దాకా కూడా ఎవరికి కూడా ఆ సమావేశం వివరాలు తెలియలేదు. మరి వీళ్ళు ఎవరిని పిలుస్తున్నారు, ఎవరి ద్వారా ఈ శాంతి చర్చలు నడుపుతున్నారు, ఎవరి ద్వారా ఈ యొక్క గోహత్య జరగకుండా చూస్తున్నారు అనేది మాకు తేటతెల్లం చేయాలని కూడా కోరుకున్నాము. అలానే మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లానే కూటమిలో ఉన్న నాయకులందరికీ కూడా మరి ఎన్నికల వాగ్దానంలో భాగంగా ఈ గో హత్యను ఆపుతామని, ఈ యొక్క గోవుని గోమాతగా కూడా అందరికి తీసుకొస్తామని చెప్పి చెప్పారు. అదే సందర్భంగా పోయిన సంవత్సరం నజీర్ గారు కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఎక్కడైతే ఈ గోహత్యలో లేకపోతే ఈ పొన్ను రోడ్లు కానీ ఇంకో చోట ఎక్కడైతే జరుగుతున్నాయో వాటిని ముందు రోజే విజిట్ చేసి పోలీసు అందరికీ కూడా చెప్పి అప్రమత్తం చేసి అట్లా జరగకుండా చూస్తామని కూడా వాగ్దానం చేశారు. అలానే ఈ సంవత్సరం కూడా నజీర్ గారు మరి ఎమ్మెల్యే గారు ఆ యొక్క సమావేశం తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాము. మీ అందరం కోరుకునేది ఒకటే, సర్వమతం ఒకటే ధర్మం మీద ఉన్నది కాబట్టి మేము హిందూ ధర్మం తరపున గోవుని గోమాతగా పూజిస్తున్నాం కాబట్టి ఇతర మతాల వాళ్ళు కూడా దాన్ని గౌరవించి గోహత్య జరగకుండా చూడాలని కలెక్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపల్ కమిషనర్ వారికి అందరికీ కూడా వివరిస్తున్నాము. ఆ బక్రీద్ రోజు ముందు రోజు కూడా నిఘా ఎక్కువ పెట్టాలని కూడా కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్.